అందరికీ నమస్కారం. మన కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి 48 గంటలు రెండో భాగంలోకి వెళ్దాం. మరి సీరియల్లోకి వెళ్దామా? Thank you very much Yugandhar, కూర్చోండి అన్నాడు special branch director Bhandarkar. Detective Yugandhar ఆయన అసిస్టెంట్ రాజు గదిలోకి రాగానే, ఏదో చాలా ముఖ్యమైన పనుంటే గాని అలా కబురు పంపరని, ప్రత్యేక విమానం నా కోసం ఏర్పాటు చేయరని నాకు తెలుసు. అందుకే ఎలా ఉన్నవాణ్ణి అలా అప్పటికప్పుడు బయలుదేరొచ్చాను అన్నాడు యుగంధర్ కూర్చుంటూ. అవును యుగంధర్, చాలా ఘోరమైన పరిస్థితి ఏర్పడింది. మీ మీద ఆధారపడుతున్నాను. ఏమిటో చెప్పండి. నా శక్తి సామర్థ్యాలు మీవి. శక్తి సామర్థ్యాలే కాక యుక్తి కూడా కావాలి ఇప్పుడు. అసలు విషయం ఏమిటో చెప్తాను వినండి. ఉన్నత ప్రభుత్వ ఉద్యోగులలో, పోలీసు శాఖలో, చివరికి రాష్ట్ర కేంద్ర మంత్రుల్లో కూడా లంచగొండితనం, బంధుపక్షపాతం పెచ్చు పెరిగిపోయాయని, ప్రజాద్రవ్యం ఈ కొద్ది మంది దుర్వినియోగం చేస్తున్నారని పార్లమెంట్లో ప్రతిపక్ష సభ్యులు తరచూ ఆందోళన చేయటం మీకు తెలుసు కదా. ఒకరిద్దరు రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు పదవిలోకి వచ్చాక లక్షలు సంపాదించి దాచుకున్నారని ఆరోపించడమే కాక నమ్మదగిన సాక్ష్యం కూడా చూపించారు. బాధ్యతాయుతులైన కొందరు పార్లమెంటు సభ్యులు ఈ ఆరోపణ చేయటమే కాక సాక్ష్యం కూడా చూపటం వల్ల ప్రభుత్వం ఒక కమిటీ నియమించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులలో ఉన్నత స్థానాల్లో ఉన్న వారి ప్రవర్తన, వాళ్ళ ఆర్థిక పరిస్థితి విచారించి ఎవరెవరు లంచాలు తీసుకుంటున్నారో, ఎవరెవరు స్వయంగా కానీ బంధువుల ద్వారా కానీ అక్రమంగా ఆర్జించారో తెలుసుకుని విపులమైన నివేదిక తయారు చేసి ప్రధానమంత్రికి ఇవ్వమని ఆ కమిటీని ప్రభుత్వం కోరింది. ఇలా కమిటీని ఏర్పాటు చేసినట్టు ప్రధానమంత్రి పార్లమెంట్లో చెప్పారు. 3 నెలల్లో నివేదిక తయారు చేయమని కమిటీని కోరినట్టుగా కూడా చెప్పారు. వారం రోజుల క్రితం విచారణ పూర్తయింది. ఈ వారంలో నివేదిక ప్రధానమంత్రికి ఇస్తామని చెప్పారు అని భండార్కర్ బల్ల సొరుగులోంచి ఒక కవర్ తీసి బల్ల మీద పెట్టి సిగరెట్ వెలిగించి డబ్బా యుగంధర్ ముందుకు తోసి, మిస్టర్ యుగంధర్ సిగరెట్ వెలిగించండి, mister Raju have a smoke అని కవర్లోంచి ఒక కాగితం తీసి యుగంధర్కి ఇచ్చాడు. ప్రధానమంత్రికి ఈ ఉత్తరం మీకు తప్ప ఇంకెవరికి అందకూడదని, ప్రధానమంత్రి తప్ప ఇంకెవరూ చూడకూడదని రాసి మీ ఇంటి ముందున్న లెటర్ బాక్స్లో పడేస్తున్నాను. విచారణ సంఘం నివేదిక నాకెలా దొరికిందా అని ఆలోచిస్తూ కాలం వృధా చేయకండి. నన్ను పట్టుకుని నా దగ్గరున్న మైక్రోఫిల్మ్ సంపాదించడానికి ప్రయత్నించకండి. ఈ ఉత్తరం మీకు అందిన 48 గంటల లోపున 50 లక్షలు ఖరీదు చేసే బంగారం నాకు ఇవ్వాలి. ఇచ్చిన మరునాడు ఈ మైక్రోఫిల్మ్ నెగిటివ్ పాజిటివ్లు మీకు పంపించేస్తాను. బంగారం నాకు ఎలా అందజేయాలో వివరంగా రాస్తున్నాను.
ఇండోనేషియా ప్రధాన నగరం జకార్తాలో అందజేయాలి. జకార్తాలో ఎప్పుడు ఎక్కడ ఎట్లా నాకు అందజేయాలో అక్కడ మీ రాయబారికి తెలియజేస్తాను. ఈ నా షరతు మీరు అంగీకరించింది లేనిది వెంటనే నాకు తెలియచేయాలి. ఈ ఉత్తరం మీరు చదివిన రోజు సాయంకాలం వెలువడే దినపత్రిక మొదటి పేజీలో కుడివైపున ఇవ్వండి, బంగారం ఇవ్వండి అని ప్రకటించాలి. ఆ ప్రకటన చూసి మీరు అంగీకరించినట్టు తెలుసుకుంటాను. నా షరతు మీరు అంగీకరించకపోతే ఈ నివేదిక కాపీలు, ఫోటోస్టాట్ కాపీలు పార్లమెంట్ సభ్యులకి, దిన వార మాస పత్రికల సంపాదకులకి, ప్రెసిడెంట్కి, వైస్ ప్రెసిడెంట్కి, అందరు గవర్నర్లకి, రాష్ట్రాలలోనూ కేంద్రంలోనూ ఉన్న ముఖ్య ప్రభుత్వ ఉద్యోగులకు, ఉన్నత పోలీస్ అధికారులకు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ముఖ్య ఉద్యోగులకు, అన్ని విదేశ ప్రభుత్వ కార్యాలయాలకు పంపుతాను. ఇట్లు మైక్రో. యుగంధర్ ఉత్తరం చదివి మడిచి బండార్కర్కిచ్చి, బ్లాక్మెయిలర్ అన్నమాట, ఆ నివేదిక బయటపడటం ప్రమాదమా అని అడిగాడు. ఈ ఉత్తరం ఇవాళ పొద్దున్న చూశారు ప్రధానమంత్రి. వెంటనే కేబినెట్ రహస్య సమావేశం జరిగింది. నన్ను పిలిపించి ఈ ఉత్తరం ఇచ్చారు. నివేదిక బయటపడకుండా తీసుకోవలసిన చర్యలు వెంటనే తీసుకోమని బాధ్యత నా నెత్తి మీద పడేశారు. నేను వెంటనే దినపత్రికకు ఇవ్వండి, బంగారం ఇవ్వండి అన్న ప్రకటన పంపాను. తర్వాత మిమ్మల్ని పిలిపించే ఏర్పాట్లు చేశాను చెప్పాడు బండార్కర్. విచారణ కమిటీ సభ్యులెవరు అడిగాడు యుగంధర్. ముగ్గురు హైకోర్టు జడ్జీలు. యుగంధర్ మొహం ముడుచుకున్నాడు. దేశంలో లంచగొండితనం, బంధువుల యొక్క పక్షపాతం పెచ్చు పెరిగిపోయిందని బాధ్యత గల పార్లమెంట్ సభ్యులు ఆరోపణలు చేశారు. నిజానిజాలు తెలుసుకునేందుకు ప్రభుత్వం విచారణ సంఘాన్ని నియమించింది. విచారణ సంఘం విచారించి నివేదిక తయారు చేసింది. ఆ నివేదిక ఎవరికీ చూపించకుండా రహస్యంగా దాచడానికి ప్రభుత్వానికి హక్కేముంది? ఆ నివేదికలోని విషయాలు తెలుసుకునేందుకు ప్రజలకు హక్కుంది అన్నాడు. బండార్కర్ ఇబ్బందిగా చూస్తూ, అవును నిజమే, ఈ ప్రశ్న మీరైతే నన్ను అడిగారు కానీ నేను ప్రభుత్వ ఉద్యోగిని, ప్రధానమంత్రిని ఎలా అడగగలను అన్నాడు. యుగంధర్ మొహం చిట్లించి, ఆ బ్లాక్మెయిలర్ అడిగిన బంగారం ఇచ్చి నివేదిక బయటపడకుండా దాచేస్తారన్నమాట అడిగాడు. బండార్కర్ ఒక నిమిషం ఆలోచించి, ఈ విషయం నేను హోంమంత్రితో మాట్లాడాను. నివేదికలో ఏం రాశారో నాకు చెప్పలేదు, కానీ కొన్ని విషయాలు చెప్పారు, అవి మీకు చెప్తాను. పార్లమెంటు సభ్యులు కొందరు మంత్రుల మీద, ఉన్నతోద్యోగుల మీద లంచగొండితనం నేరాలు ఆరోపించినప్పుడు ప్రధానమంత్రి ఏదో జవాబు చెప్పి ఊరికను ఉండొచ్చు, కానీ అలా చేయలేదు. మంత్రులు, ఉన్నతోద్యోగులు ఎవరైనా లంచాలు తీసుకుంటూ ఉంటే బంధువులకు పక్షపాతం చూపిస్తూ ఉంటే చర్య తీసుకోవాలన్న చిత్తశుద్ధితో విచారణా సంఘం నియమించారు. ఎవరు లంచాలు తీసుకుంటున్నారో తెలుసుకుని వాళ్ళని పదవుల్లోంచి తొలగించి పరిపాలనా యంత్రాంగాన్ని పరిశుద్ధం చేయటమే ప్రధానమంత్రి ఉద్దేశం. అందువల్లే నివేదిక తయారు చేసి తనకిమ్మని ప్రధాని విచారణా సంఘాన్ని కోరారు. ఇప్పుడు ఆ నివేదికల వివరాలు బహిర్గతమైతే చాలా ముప్పు కలుగుతుంది. పార్లమెంట్ సభ్యులు ఈ ప్రభుత్వం మీద అవిశ్వాసం ప్రకటించి ఇంకొక రాజకీయ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే అది దేశానికి ముప్పు కాదు, కానీ అలా జరగదు. రాజకీయ నాయకులే కాక ప్రభుత్వంలో చిన్న పెద్ద అందరూ లంచాలు తీసుకుని ప్రజలను కొల్లగొడుతున్నారన్న అభిప్రాయం ఏర్పడుతోంది ప్రజల్లో. విదేశ ప్రభుత్వాలకు కూడా అటువంటి అభిప్రాయమే కలుగుతోంది. విదేశాల నుంచి ఇప్పుడు మనకొస్తున్న సహాయం కూడా రాదు. అంతేకాదు, కొన్ని వామపక్షాలు ప్రభుత్వం మీద తిరుగుబాటు చెయ్యమని ప్రజలను ప్రోత్సహిస్తాయి. సమ్మెలు, దౌర్జన్యాలు చెలరేగుతాయి. వాటిని సక్రమంగా అరికట్టడానికి పోలీస్ సహాయం, అవసరమైతే సైనిక సహాయం కావాల్సి వస్తుంది. ప్రభుత్వం అంతా కుళ్ళిపోయిందనే అభిప్రాయంలో ఉన్న పోలీసు, సైనిక శాఖలకు ప్రభుత్వం మీద గౌరవ అభిమానాలు ఏమాత్రం ఉండవు. వాళ్ళ సైనిక శాఖలకు వాళ్ళ సానుభూతి ప్రజల పట్లే ఉంటుంది. ప్రభుత్వానికి వాళ్ళ సహాయం లభించదు. దేశం అరాచకమవుతుంది. ఆ పరిస్థితుల్లో దేశం గతి ఏమవుతుంది? ఆఫ్రికా, ఏషియా రాజ్యాల ఇటీవల చరిత్ర పరిశీలిస్తే ఇటువంటి పరిస్థితుల్లోనే సైనికోద్యోగులు అధికారం హస్తగతం చేసుకుని ప్రజాస్వామ్య ప్రభుత్వాలను రద్దు చేసి మిలిటరీ నియంతృత్వాలు నెలకొల్పారని తేట తెల్లమవుతోంది. అలా జరగకపోతే కమ్యూనిస్టు విప్లవం చెలరేగి అంతర్యుద్ధాలు ప్రబలి దేశం నాశనం కావచ్చు. దానికి తోడు విదేశ ప్రభుత్వపు జోక్యం ఉంటే ఇంకా చెప్పవలసిన అవసరమే లేదు. కొరియా, వియత్నాం దేశాలకు పట్టిన గతే పడుతుంది మన దేశానికి. అందుకే ఈ నివేదిక మనం ఎలాగైనా మన వశం చేసుకుని తీరాలి. ఇది హోంమంత్రి నాకు చెప్పిన విషయం అని చెప్పాడు బండార్కర్. యుగంధర్ ఆలోచిస్తూ 5 నిమిషాల పాటు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత నిట్టూర్చి, హోంమంత్రి భయాలకు తగిన కారణాలున్నాయి, ఒప్పుకుంటాను. ఆల్ రైట్, నన్నేం చేయమంటారు అడిగాడు. ఎలాగైనా ఆ నివేదిక తాలూకా నెగిటివ్, పాజిటివ్లు సంపాదించాలి. తర్వాత ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్న అతన్ని చంపేయాలి. గుడ్ గాడ్, అతన్ని చంపేయాలని హోంమంత్రి చెప్పారా? లేదు, నేను చెప్తున్నాను. ఆ నివేదికలోని విషయాలు బయటపడకుండా చూడటం నా బాధ్యత. అతను బతికుండటం ప్రమాదం. ఆ నివేదిక మన చేతికి చిక్కిన తర్వాత ప్రమాదం ఏముంటుంది అడిగాడు రాజు. నివేదికలోని వివరాలు అతనికి తెలుసు. ఏ ప్రతిపక్ష నాయకుడికి చెప్పినా చాలు, నిప్పంటుకుంటుంది. పార్లమెంట్లో ప్రశ్నలు, పత్రికల్లో వ్యాఖ్యానాలు, చివరికి ప్రభుత్వం నివేదికలోని విషయాలు వెల్లడి చేయక తప్పనిసరవుతుంది.
బ్లాక్మెయిల్ నేరానికి అతన్ని జైల్లో పెట్టండి అన్నాడు యుగంధర్. కోర్టు విచారణలో దేనికి బ్లాక్మెయిల్ చేశాడనే ప్రశ్న వస్తుంది అని భండార్కర్ తల విదిలించి, నో యుగంధర్, అతన్ని చంపి తీరాలి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, స్పెషల్ బ్రాంచ్. గూఢచారిత్వం, ప్రతి గూఢచారిత్వంకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్. మాకు క్రిమినల్ కోడ్, పోలీస్ కోడ్తో సంబంధం లేదు. చంపటానికి మాకు లైసెన్స్ ఉంది అన్నాడు. అంటే ఒక మనిషిని చంపటానికి నన్ను నియమిస్తారన్నమాట. నేను సామాన్య హంతకున్ననే అభిప్రాయం మీకు ఎలా కలిగింది? వస్తాను, గుడ్ నైట్. ఇంకెప్పుడు నాకు కబురు చేయకండి అని చటుక్కున కుర్చీలోంచి లేచాడు యుగంధర్. మిస్టర్ యుగంధర్, ఒక్క సెకండ్ ప్లీజ్, సిట్ డౌన్. ఎందుకు? మనం చర్చించాల్సిన విషయాలు ఇంకేమీ లేవు. ఆత్మరక్షణకు తప్పనిసరైనప్పుడు విదేశ గూఢచారులని, హంతకులని నేను చంపాను నిజమే. కానీ ఒక మనిషిని చంపటానికి నేను ఇప్పటి వరకు ఎప్పుడూ పూనుకోలేదు, ఎప్పటికీ పూనుకోను కూడా. అదండి మరి. ఇంకొక అరగంటలో మళ్ళీ విందాం ఇంకొక కథ, అదే స్టోరీ. Thank you.